అకోస్తలుడైన పావులు కొరింథీలకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలెనని కోరుచున్నాను నన్ను గూర్చి మీరేలాగైనను సహించుడి దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమును ప్రధానము చేసిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండియు పవిత్రత నుండియూ ఎట్లైనను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను ఏలయనగా వచ్చినవాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తలుల కంటే మాత్రమును తక్కువ వాడను కానని తలంచుకొనుచున్నాను మాటలయందు నేను నేర్పులేని వాడనైనను జ్ఞానమందు నేర్పులేని వాడను కాను ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనుపరచి ఉన్నాము మిమ్మను హెచ్చింపవలెనని మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటించుచు నన్ను నేనే తగ్గించుకొని నందున పాపము చేసి తిన మీకు పరిచర్య చేయుటకై నేనితర సంఘముల వలన జీతము పుచ్చుకొని వారి ధనము వాడనైతిని మరియు నేను మీ యొద్దనున్నప్పుడు కక్కర కలిగి ఉండగా నేనెవని మీదను భారము మోపలేదు మాసిదోనియా నుండి సహోదరులు వచ్చి నా అక్కర తీర్చరి ప్రతి విషయములోనూ నేను మీకు భారముగా ఉండకుండా జాగ్రత్త పడితిని ఇక ముందుకును జాగ్రత్త పడుదును క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలన అకయా ప్రాంతములయందు నేను లాగు అతిశయపడకుండా నన్ను ఆటంకపరచుటకు ఎవరి తరము కాదు ఎందువలన నేను మిమ్మల్ను ప్రేమింపనందువలన దేవునికే తెలియను అతిశయ కారణము వెదకు వారు ఏ విషయములో అతిశయించుచున్నారో ఆ విషయములో వారును ఉన్నారని కనబడు నిమిత్తము వారికి కారణము దొరకకుండా కొట్టివేయుటకు నేను చేయిచున్న ప్రకారమే ఇక ముందుకునూ చేతును ఏల అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తలుల వారై దొంగ అపోస్తలులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు ఇది ఆశ్చర్యము కాదు సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు వారి క్రియల చొప్పున వారి కంతము కలుగును నేను అవివేకినని ఎవడునూ తలంచవద్దని మరల చెప్పుచున్నాను అట్లు తలంచిన ఎడల నేను కొంచెము అతిశయపడునట్లు నన్ను అవివేకినైనట్టుగానే చేర్చుకొనుడి నేను చెప్పుచున్నది ప్రభువు మాట ప్రకారము చెప్పుటలేదు గాని ఇట్లు అతిశయపడుటకు ఆధారము కలిగి అవివేకి వలె చెప్పుచున్నాను అనేకులు శరీర విషయములో అతిశయపడుచున్నారు గనుక నేనును అలాగే అతిశయపడుదును మీరు వివేకులయ్యుండి సంతోషముతో అవివేకులను సహించుచున్నారు ఒకడు మిమ్మును దాస్యమునకు లోపరచినను ఒకడు మిమ్ము మింగివేసినను ఒకడు మిమ్ము వసపరచుకొనినను ఒకడు తన్ను గొప్ప చేసి కొనినను ఒకడు ముఖము మీద మిమ్మును కొట్టినను మీరు సహించుచున్నారు మేము బలహీనులమై ఉన్నట్టు అవమానముగా మాట్లాడుచున్నాను ఏ విషయమందు ఎవడైనా కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడను అవివేకముగా మాటలాడుచున్నాను సుమా వారు హెబ్రియుల నేనును హెబ్రియుడనే వారు ఇస్రాయేలీయులా నేనును ఇస్రాయేలియుడనే వారు అబ్రహాము సంతానమా నేనును అట్టివాడనే వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాటలాడుచున్నాను నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను మరి విశేషముగా ప్రయాసపడితిని మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని అపరిమితముగా దెబ్బలు తింటిని అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటేని యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలబై దెబ్బలు తింటిని ముమ్మారు బెట్టములతో కొట్టబడితిని ఒకసారి రాళ్లతో ఓడ పగిలి శ్రమపడితిని ఒక పగిలిం బగళ్ళు సముద్రములో గడిపితిని అనేక పర్యాయములు ప్రయాణములలోను నదుల వలనైన ఆపదలలోను దొంగల వలననైన ఆపదలలోను నా స్వజనుల వలననైన ఆపదలలోను అన్యజనుల వలననైన ఆపదలలోనూ పట్టణములో ఆపదలలోను అరణ్యములో ఆపదలలోను సముద్రములో ఆపదలలోను కపట సహోదరుల వలని ఆపదలలోనూ ఉంటిని ప్రయాసతోను కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని ఇంకనో చెప్పవలసినవి అనేకములున్నవి ఇవియనో గాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది ఎవడైనను బలహీనుడాయనా నేనునూ బలహీనుడను కానా ఎవడైనను తొట్టుపడినా నాకును మంట కలుగదా అతిశయ పడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చియే అతిశయపడుదును నేను అబద్ధమాడుట లేదని నిరంతరము స్థుతింపబడుచున్న మన ప్రభువకు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును దమస్కులో అరత అను రాజు క్రింద ఉన్న అధిపతి నన్ను పట్టగోరి ఉంచి దమస్కీయుల పట్టణమును భద్రము చేసెను అప్పుడు నేను కిటికీ గుండా గోడ మీద నుండి గంపలో దింపబడి అతని చేతిలో నుండి తప్పించుకొని పోతిని